నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈ రోజుతో మన దశ తిరిగి నిజంగా ఒక మంచి శుక్రయోగం అనేది మనకి కలగాలి అని అంటే కనుకండి, మనం ఉపయోగించగలిగే ఒక ఏంజల్ నెంబర్ అనేది ఉందండి. ఆ ఏంజల్ నెంబర్ని ఈ రోజు మనకి ముప్పయో తారీఖు అండి. ముప్పయో తారీఖు నాడు మనం చేయవలసిన అంటే ఈ నెల ఆఖరి రోజున మనం చేస్తున్నామండి ఈ పరిహారాన్ని. ఇంకా ఈ ఏంజల్ నెంబర్ మనకి ఎందుకోసం ఉపయోగపడుతుంది అనేది కూడా మీకు ముందే తెలియజేశాను. శుక్రయోగం కనుక మనకు తగలాలి అని అంటే మన దశ తిరిగి జీవితంలో మంచి మంచి మార్పులు రావటం కోసం ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగించబోతున్నాము. ఆ ఏంజల్ నెంబర్ని ఎలా ఉపయోగించాలనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క. నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు, సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five.
ఇంకా ఈరోజు వీడియో ఏంటో చూద్దామండి. ఈరోజు మంగళవారం అండి. నిజంగా అమ్మవారికి, వరాహి అమ్మవారికి మనం ఎలా అయితే శక్తివంతమైన రోజులలో పూజలు పరిహారాలు చేస్తున్నామో, అలాగే మనకి ఒక మంచి అదృష్టంగానే ఒక మంచి శుక్రదశ కలిగి మన జీవితంలో మార్పులు రావాలి అని అంటే కనుక ఒక మంగళవారం నాడు, అంటే నెల ఆఖరి రోజులలో, ఈరోజు ముప్పయో తారీఖు అండి. అందువల్ల ఇలాంటి ఒక ఏంజల్ నెంబర్ని కనుక మనం ఉపయోగించగలిగితే ఈరోజు రాత్రిలోపండి ఇప్పుడు నేను చూపించే విధానంగా కనుక మనం ఉపయోగించగలిగితే నిజంగా మన జీవితంలో ఒక మా మంచి మంచి మార్పులు అనేవి ఏర్పడతాయండి. మీ అందరికీ తెలుసు ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటి, అవి ఎందువల్ల మన కంటికి కనిపిస్తూ ఉంటాయి అనేది. నిజంగా ఏంజల్స్ అంటే దేవతలండి. దేవతలు అనే వాళ్ళు మనకి ఒక నెంబర్స్ రూపంలో కూడా మన కంటికి కనిపిస్తూ ఉంటారు అనేది ఒక ఐదికంగా చెప్పబడుతుంది. ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటంటే ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా త్రిబుల్ వన్ కానీ, triple two, triple three, triple four అనే నెంబర్స్ మన కళ్ళ ముందు పద్దాకా కూడా కనిపిస్తూ ఉన్నాయక్క మాకు అని అంటే ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క అర్థం అనేది ఉందండి.
ప్రతి ఏంజల్ నెంబర్స్ కంటే ఒక ఒకటి నుంచి తొమ్మిది వరకు ఉండే నెంబర్స్ అన్నిటికీ కూడా ఒక్కొక్క శక్తి అనేది ఉందండి. అంటే తొమ్మిది అనే సంఖ్యకి నవగ్రహాలకి సంబంధించినంత వరకు కూడా మనకి మంచి శక్తి ఉన్న ఏంజల్ నెంబర్స్గా భావించవచ్చు. ఇప్పుడు ఈ రోజు చూడబోయే ఒక ఏంజల్ నెంబర్ ఏంటి అని అంటే త్రిబుల్ త్రీ అనే ఒక ఏంజల్ నెంబర్ గురించి అండి. ఎందువల్ల త్రిబుల్ త్రీ ఈ రోజు మనం ఉపయోగించమంటున్నాము అని అంటే ఈరోజు ముప్పయో తారీఖు కాబట్టి మూడు అనే సంఖ్య మనకి ఈరోజు తారీఖు డేట్లో వచ్చేసి మూడు అనే సంఖ్య ఉంది కాబట్టి ఈరోజు పలానా రోజు ప్రత్యేకమైన రోజులలో ఉపయోగించగలిగితే ఇది త్రిబుల్ త్రీ అనే సంఖ్య ఈ రోజు మట్టుకే కాకుండా మీరు మిగతా రోజుల్లో ఉపయోగించగా ఉపయోగించే టైం కంటే ఇలాంటి ప్రత్యేకమైన రోజులు అంటే డేట్ అనేది కరెక్ట్గా ముప్పయో తారీఖు మా నెల ఆఖరి రోజుల్లో కనుక మనం చేయగలిగితే నిజంగా వచ్చే నెల నుంచి అంటే ఒకటో తారీఖు నుంచి మనం ఏదైతే కనుక మనం అనుకుంటున్నామో ఒక జీతంలో జీతం అనేది పెరగాలని కానీ లేదంటే మనకి ఎన్నో రకాల ఆశలు అనేవి ఉంటాయి. అలాంటి ఆశలు అనేవి మనకి ఒకటో తారీఖు నుంచి మనకి పొందాలి అని అంటే కనుక నెల ఆఖరి టైంలో మూడో తారీఖు కలిసి వచ్చేలాగా అంటే ముప్పయో తారీఖు అండి, మూడు అనే సంఖ్య ఇందులో కలిసి ఉంది కాబట్టి చక్కగా ఈ రోజు రాత్రి అండి హోరా సమయంలో చక్కగా మీరు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. హోరా సమయంలో అంటే ఈ పరిహారం చేయడానికి మీరు ఎలాంటి నియమ నిబంధనలు అనేది పాటించాల్సిన అవసరం లేదండి. మనం పూజలు పరిహారాలు అమ్మవారికి చేస్తున్నప్పుడు ఎన్నో రకాల పర్యా నిష్టలు నిష్టగా ఉండాలని కానీ నాన్ వెజ్ తినాలా తినకూడదా అన్న ఆలోచన అనేది మనందరికీ ఉంటుంది. కానీ ఈ ఏంజల్ నెంబర్స్ ఉపయోగించడానికి ఎలాంటి నియమ నిబంధనలు లేవన్నమాట. ఇంకా ఈ రోజు రాత్రికి మనం ఏం చేయబోతున్నాము అని అంటే మీరు త్రిబుల్ త్రీ అనే ఒక నెంబర్ని మీరు ఒక బుక్ తీసుకోండి ఫ్రెండ్స్. బుక్లో మీరు ఏం చేస్తారు అని అంటే త్రిబుల్ త్రీ అనే ఒక నెంబర్ని ముప్పై మూడు సార్లు రాయండి ఫ్రెండ్స్. త్రిబుల్ త్రీ అంటేనే మనందరికీ తెలుసు, త్రీ ఒక మూడు మూడు మూళ్ళు ఉన్నాయండి ఇందులో. ఒక మూడుకేమో మనకి త్రిమూర్తులు అనే త్రిమూర్తుల్ని మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. రెండవ మూడుని మన శుక్ర యోగానికి అంటే మూడు మూడు కలిపితే ఆరండి, రెండవ ఆరు రెండవ మూడు కలిపితే ఆరు అనే సంఖ్య వస్తుంది. ఆరు అంటే శుక్రయోగానికి అంటే శుక్ర భగవానుడికి సంబంధించిన సంఖ్య ఆరు అండి. ఇంకా మూడవ మూడుని కలిపితే తొమ్మిది అనే నెంబర్ వస్తుందండి. తొమ్మిది అంటే మనందరికీ తెలుసు నవగ్రహాలకు సంబంధించిన సంఖ్య. త్రిమూర్తులు, శుక్ర భగవానుడి ఆశీస్సులు, మనకి నవగ్రహాల ఆశీస్సులు. నిజంగా ఈ మూడు నెంబర్లు మూడు మూడు తొమ్మిది కాబట్టి నిజంగా మనం ఈ త్రిబుల్ త్రీ అనే ఒక నెంబర్ని మీరు ముప్పై మూడు సార్లు కనుక రాయగలిగితే నిజంగా శుక్ర మహాయోగం అనేది ఈ రోజుతో నిజంగా మన దశ తిరిగి మంచి మంచి మార్పులు మన జీవితంలో రావాలి అని అంటే కనుక ఇలాగ ఒక బుక్లో మీరు ఏ పెన్నుతో అయినా సరే రాసుకోవచ్చు. ఒక బ్లూ కానీ లేదంటే గ్రీన్ కానీ రెడ్ కానీ ఏ పెన్నుతో అయినా సరే ఎనిమిది నుంచి తొమ్మిది గంటల సమయంలో రాసుకోండి. రాసి ఆ పేపర్ని మీరు ఏం చేస్తారనంటే త్రిబుల్ త్రీ అనే ఒక నెంబర్ని ముప్పై మూడు సార్లు రాస్తాం కదా, రాసిన పేపర్ని మీరు ఏం చేస్తారనంటే మీ దిండు కింద పెట్టి పడుకోండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు మా ఇంతకుముందు మనం చేసిన పరిహారాలు ఏంటి అంటే అలా రాసేసి ఒక బుక్లో రాసి పెట్టుకుంటున్నాం మనం. అలా కాకుండా ఈరోజు ఆ బుక్లో రాసిన పేపర్ని చించేసి, లేదంటే విడిగా ఒక పేపర్ అయినా సరే మీరు తీసుకోవచ్చు. తీసుకొని అందులో రాయండి. రాసిన తర్వాత ఆ పేపర్ని చక్కగా మీరు పడుకునే దిండు కింద ఈ రోజంతా కూడా అలాగే ఉంచండి ఫ్రెండ్స్. ఆరు రోజుల పాటు ఆ దిండు కింద అలాగే ఉంచండి. ఆ తర్వాత తీసేసి, ఆ రోజులు అంటే ఆరు అంటే మన శుక్ర భగవానుడికి ఇష్టమైన నెంబర్ కాబట్టి ఆరు రోజులని మెన్షన్ చేస్తున్నాము. ఆ తర్వాత ఆ పేపర్ని తీసేసి స్మాష్ చేసేసి మీరు బయట డస్ట్బిన్లో పడేయొచ్చండి. ఒకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విడివిడిగా వాళ్ళ వాళ్ళ పిల్లో కింద ఇలా రాసి పెట్టుకోవచ్చండి. చాలా ఈజీ అయిన పరిహారం. మన పూజలు, దీపారాధన కానీ, లేదంటే మంత్రాలు చదవాలి, మన రూల్స్ పాటించాలని ఏమీ లేకుండా నిజంగా మనకేనే ఒక ఆర్థిక పరిస్థితులు మారి ఫినాన్షియల్గా లైఫ్లో మన చేంజెస్ చూడాలి అని అంటే కనుక ఈ నెంబర్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. అసలు త్రిబుల్ త్రీకి అర్థం ఏంటి అని అంటే మనకి ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుందండి. అంటే మనకి పాజిటివ్ ఒక గోల్ అనేది ఉంటుంది, మనకైనా ఒక లైఫ్ స్టైల్ ఉంటుంది, మనం ఒక మనకైనా ఒక ఇది బాడీ లాంగ్వేజ్ ఎలా అయితే ఉంటుందో మనకైనా ఒక ఎయిమ్ ఉంటుందన్నమాట. అది ఒక పాజిటివ్గా తీసుకెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాం మనం, మనం ఒకటి సాధించాలి అని అనుకుంటూ ఉంటాం. అది సక్సెస్ చేయటం కోసం ఆ త్రిబుల్ త్రీ అనే నెంబర్ని మనం ప్రపంచాన్ని అడుగుతున్నాం అనమాట. ప్రపంచంతో పాటు ఏంజల్స్తో పాటు మనం వచ్చేసి ఆ నవగ్రహాలను కానీ, త్రిమూర్తులను కానీ, శుక్ర భగవానుని కానీ అందరి తరపున మనం ఈ త్రిబుల్ త్రీ అనే నెంబర్ని ఈరోజు ఉపయోగించడం వల్ల మంచి మార్పు అనేది మన జీవితంలో కనిపిస్తుందండి. ఆరే ఆరు రోజులలో మీరు ఒక్కసారి ఉపయోగించి చూడండి, మీకే తెలుస్తుంది ఆ మార్పు ఏంటి అనేది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.